మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికిళ్తున్నాం బాబా గో వెళ్తున్నాం బాబా వాట్ గోవానా గోవన గోవన ఈ కొట్టు వస గోవాల ఉంటాం ఏ ముందే చెప్పొనొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్కట్ వేసుకో హలో ఏ వాట్సాప్ అ చెప్పా ఏ నా పెళ్ళైతే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా పెడై ఏంటి ఏ పెళ్లిలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ destination wedding కి గోవాला ప్లాన్ చేసాం గోవానా ఓసే పెటమో హలారా మన గోవా వెళ్తున్నాం హ అలా చెప్పువా ఎస్ ముందే చెప్తే కనీసం బటల్ అనేది తెచ్చుకునే వాళ్ళం కదా మనం అద్దం పెట్టుకునే ఆ మాత్రం పీలిక అక్కడ దొรกవ ఏంటి ఫోన్ ఏంటి అంత షా అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి వాడిని రే దొంగనా కొడుకా నీ గువ్వలాంటి మొహానికి కుమ్మటి పెట్టా నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగా పింజారి వెదవా అసలు ఏమనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా బ్రోదల్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ ఎవత్తు మాట్లాడుతున్నావు నేను నీ బాస్ని బాసా నా బొంగ గింజరా కొక్క నువ్వు నీ కేదె మొహం రిలాక్స్ కూల్ బ్రీత్ ఇన్ త్రిదా యు హవ్ లాస్ట్ ఇట్ మ్యాన్ ఓకే ఓకే కూల్ గుడ్ జాబ్ బేబీ ఈ పాదలో బియర్ తాగు చెప్తా కానీ కానీ ఓకే ఓకే లైట్ తీసుకో బ్రిద్ ఇన్ బ్రిదౌట్ వాడేనేమో భయపడకు నీ వెనకాల నేనున్నా ఎత్తు ఇంకో రౌండ్ చెప్తా హలో అమ్మా బాగున్నావా అమ్మా కోమలుందా పక్కన వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెత్తపరగం ఉందానా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోసినట్టు కోస్తా తెలుసా యాదో మోకను యాదో వాటు యాదో ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ కాడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్ లో వాడి ఫేస్ కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసేసా గుడ్ పిచ్చా నీకేమైనా అయ్యా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడుకు పెద్ద టార్చర్ నమ్మో మాటిగాడు ఫోన్ మంత్ ఇప్పటిపే బాబు ఇప్పటికి తొంభై తొమ్మిది చాలా టీకే పోస్కాడు హే నువ్వు కారుపే బాబు ఎందుకే ఎన్ని వీలు తాగినా లాడర్ పగిలిపోతుంది ఇక్కడ హే ఏదో ఒక హోటల్ దగ్గర ఆప్తా హే చిచి చీ అలాంటి అలవాట్లు మా ఇంటర్మంటలేవు నువ్వు బాపు హె ఐనా టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా చీ సిగ్గు లేదు ఆ బబ్బబ్బ బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు బాపే బాబు

ఎందుకు ఆపవి సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మేడం తాత అటు చూడు డా ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే నేను చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా చెప్పావా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేసు అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్రీస్ ప్యాడ్ డానీ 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 పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దాని కొంత ఆడుకోవాల్సిన అవసరం లేదు పాపద చలో చలో చలు చెవా అయ్యా వర్మ వర్మ కూడా నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు కొంచెం మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చిందిగా మమ్మీ నాట్ డ్రోసెస్ చంపేస్తాను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి టోర్ పేక్స్ ఎక్కువ ఉన్నాయంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకున్నాడా నేను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నేను టైంకి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైంకి బిడ్డ మీద ఏహే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో టైమ్ ఇస్ బ్రెషస్ అన్నడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు కూప కొడతా

ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్ కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో

హలో మేఘ్నా ఎక్కడున్నావే బాబు మేము హోటల్కి వచ్చేసాం సారీ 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 నేను అచ్చటిగా వేరే పని ఉంటే బయటకు వచ్చేసాను యు డోంట్ వరీ మీకు రూమ్స్ బుక్ చేశాను మీరు నేను వచ్చి జాయిన్ అవుతాను అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు రూమ్స్ అయినా బుక్ చేసా థ్యాంక్ యూ బాయ్ త్రిధ తగులుకోవాంగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్లు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు

నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కుస కుస ఇది మా హైదరాబాద్ అనుకో నీ రూమ్ నాలికి పోగలు పెట్టి చప్పలు తిని గోగబడి బ్రతికి పోయావరా పట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చి నోడా పట్టి మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిమిషండి నేను ఐఎమ్ రియల్లీ సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

యు టేక్ ఐ యామ్ హియర్ బ్యాక్ ఆ ఓ నా నా సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ మ్యామ్ ప్లీజ్ డోంట్ మైండ్ హేట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను ఈ పని ఎవరిని హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ మిస్ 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 అది ఇప్పుడు ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది రోజ్ ఏంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకో పడకబెట్టి పెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అంటాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు Ouke 23 is baie relax. Oh, no. Oof. Oof.